అందరికీ నమస్కారం. కుంభరాశివారికి మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. కుంభరాశివారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మీరు పరిసర పరిస్థితులను పరిగణనలోకి తీసుకోవాలి. ఉత్తమమైన విషయం ఏమిటంటే మీకు నిర్ణయం తీసుకునే సామర్థ్యం మెరుగుపడుతుంది. మీరు వివిధ పరిస్థితుల యొక్క లాభనష్టాలను విశ్లేషించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు వివిధ రకాల ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ నెల వివిధ వ్యాపారాలలో నిమగ్నమైన వ్యక్తులకు అనుకూలమైన ఫలితాలను సూచిస్తుంది. వ్యాపారంలో మీరు సరైన విజయాన్ని పొందుతారు. విద్యార్థులకు చదువులో ఆటంకాలు తగ్గుతాయి. నెల రెండవ సగం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల కోసం మాసం మితంగా ఉంటుంది. నెల ప్రారంభంలో ఉద్రిక్తతలు పెరుగుతాయి. సంబంధంలో విభేదాలు ఉండవచ్చు. నెల చివరి భాగంలో ప్రేమ పెరిగే అవకాశాలు ఉన్నాయి. పెళ్లికాని వారి వైవాహిక జీవితం చక్కగా సాగుతుంది. మీ జీవిత భాగస్వామి కొన్ని రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. కానీ వైవాహిక జీవితం విషయంలో మీకు పెద్ద ఇబ్బందులు ఉండకపోవచ్చు. మీ ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ వహించండి. విదేశాలకు వెళ్లాలనుకునేవారికి కొంత సమయం వేచి ఉండవలసి ఉంటుంది. ఇప్పటికే విదేశాల్లో స్థిరపడినవారు తమ దేశానికి తిరిగి వచ్చే అవకాశాన్ని పొందవచ్చు. మాసం ప్రారంభం భౌతిక ఆనందాలతో నిండి ఉంటుంది. ఎక్కువ సమయం హాయిగా గడపడానికి ప్రయత్నించండి. మీరు పెద్దల నుండి చాలా నేర్చుకుంటారు. మీరు డబ్బు కంటే ఆదర్శాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వ్యాపారంలో పురోగతికి అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. మీ పదునైన తెలివితేటలను ప్రజలు చాలా అభినందిస్తారు. మీరు ఉద్యోగంలో ఉన్నత స్థానానికి పదోన్నతి పొందవచ్చు. భవిష్యత్తులో మీకు ఉపయోగపడే వ్యాపారంలో మీకు భిన్నమైన అనుభవాలు ఉంటాయి. మూడవ వారంలో మీ పనిభారం పెరుగుతుంది. కానీ మీరు అధికారుల ద్వారా భారీ ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. కుటుంబ జీవితం. కుంభరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం గురించి మాట్లాడినట్లయితే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మాసం ప్రారంభంలో రెండవ ఇంటిలో కుజుడు, బుధుడు, రాహువు కలయిక కారణంగా కుటుంబ సభ్యుల మధ్య వివిధ రకాల వాదనలు ఏర్పడతాయి. మీ సంభాషణలో తీవ్రమైన పదజాలం ఉండవచ్చు. అది మీ స్నేహాన్ని చెడగొట్టవచ్చు. మీ వాక్కుపై సరైన నియంత్రణను కలిగి ఉండటం, మీ స్నేహితులతో మాట్లాడేటప్పుడు తీవ్రమైన పదజాలంను నివారించడం ఉత్తమమైన పద్ధతి. అప్పుడే సంబంధంలో విజయావకాశాలు మెరుగుపడతాయి. మే 10న బుధుడు మీ రెండవ ఇంటి నుండి స్థానం మారినప్పుడు మొత్తం పరిస్థితిలో మంచి మెరుగుదల ఉంటుంది. ఈ కాలంలో తోబుట్టువులు ఆశించిన విజయాన్ని పొందుతారు. వారి సహకారం మీకు ఉంటుంది. ఈ నెల మొత్తం నాల్గవ ఇంట్లో బృహస్పతి ఉండటం వల్ల తల్లిదండ్రులకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. వారి ఆశీర్వాదం జీవితంలో విజయానికి దారితీస్తుంది. మే 14న సూర్యుడు నాల్గవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు.
అందువల్ల మీరు కుటుంబంలో ఉన్నతంగా నిరూపించుకోవాలని కోరుకుంటారు. వృత్తి ఉద్యోగాలు. కుంభరాశివారికి వృత్తి పరంగా చూస్తే ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ చేసే చోట కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. 10వ ఇంటికి అధిపతి అయిన కుజుడు రాహువుతో కలవడం వల్ల రెండవ ఇంట్లో అంగారక దోషం ఏర్పడుతుంది. దీని కారణంగా మీరు పనిచేసే చోట తీవ్రమైన పదజాలం ఉపయోగించడం మానుకోవాలి. లేదంటే ఇబ్బందులు ఏర్పడతాయి. అందుకే మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీరు వివిధ రకాల సమస్యలను ఎదుర్కోవచ్చు. మీ సహోద్యోగులు మీ పట్ల అనుకూలంగా ప్రవర్తిస్తారు. దాని కారణంగా మీరు కార్యాలయంలో మంచి స్థానాన్ని సంపాదించవచ్చు. మే 14న సూర్యుడు వృషభరాశిలోని 4వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు దృష్టి 10వ ఇంటిపై ఉంటుంది. దీనివల్ల పని పరిస్థితి మెరుగుపడుతుంది. మే 19న శుక్రుడు 4వ ఇంటి నుండి 10వ ఇంటిపై దృష్టి ఉంటుంది. ఈ రెండు గ్రహాల స్థానం, స్థితి, దృష్టి కారణంగా ఉద్యోగంలో అనుకూల ఫలితాలను అందిస్తాయి. మీరు మీ పనిలో మెరుగుదల చేయడానికి నిరంతర కృషిని కొనసాగించాలి. వ్యాపారం. కుంభరాశివారికి ఈ నెల వ్యాపారపరంగా వ్యాపారులకు నెల ప్రారంభం నుండి పరిస్థితులు అనుకూలిస్తాయి. మీ రాశికి అధిపతి అయిన శని మొదటి ఇంటిలో తన స్వంత రాశిలో ఉంటాడు. 7వ, 3వ, 10వ స్థానాలపై పూర్తి దృష్టిని కలిగి ఉంటాడు. వ్యాపార రంగంలో కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. సంబంధిత రంగాల్లో పురోగతిని కూడా అనుభవిస్తారు. విదేశీ మాధ్యమాల వినియోగంతో వ్యాపారంలో పురోగతికి అవకాశం ఉంటుంది. మీరు వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నవారికి నెల మొదటి సగం బలహీనంగా ఉంటుంది. ఈ సమయంలో పరస్పర అహంభావం, వివాదాలు పెరగవచ్చు. అయితే నెలాఖరులో ఇద్దరూ కలిసి పనిచేయడం ద్వారా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక స్థితి. కుంభరాశివారికి మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే నెల ప్రారంభం మీ ఆర్థిక జీవితానికి అనుకూలమైన ఫలితాలను అందిస్తుంది. సూర్యభగవానుని ఆశీస్సులు అధిక మొత్తంలో ఉంటాయి. ప్రభుత్వం ద్వారా లాభాలు పొందుతారు. అధిక ధైర్యం ఉంటుంది. వ్యాపారాల్లో రిస్క్ తీసుకోవడం ద్వారా మీరు మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. మీ 2వ, 11వ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి 4వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. 8వ, 10, 12వ స్థానాలపై దృష్టి ఉంటుంది. దీని కారణంగా మంచి ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి కూడా చాలా స్థిరంగా ఉంటుంది. పూర్వీకుల ఆస్తి నుండి అవసరమైన అన్ని ప్రయోజనాలను పొందుతారు. రెండవ ఇంటిలోని అంగారక దోషం సంపద విషయంలో కొన్ని ఇబ్బందులను పెంచుతుంది. అందువల్ల మీ డబ్బును జాగ్రత్తగా చూసుకోండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. ఆరోగ్యం. కుంభరాశివారికి ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసం మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. మాస ప్రారంభంలో రాశ్యాధిపతి తన స్వంతరాశిలో సంచారం చేయడం ద్వారా ఆరోగ్యాన్ని స్థిరంగా ఉంచుతుంది. క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపడం వల్ల ఆరోగ్య సమస్యలు అదుపులో ఉంటాయి. కాని రెండవ ఇంట్లో బుధుడు ఉండటం వల్ల వివిధ రకాల కంటి సమస్యలు, పంటునొప్పి, జుట్టు సమస్యలు వస్తాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారపు అలవాట్లను అలవాటు చేసుకోండి.
ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీ ప్రేమ జీవిత విషయానికొస్తే ఐదవ ఇంటి అధిపతి బుధుడు రెండవ ఇంట్లో రాహు, కుజుడుతో కలిసి ఉంటాడు. దీని కారణంగా మీ ప్రియమైన భాగస్వామితో సంబంధంలో వివిధ హెచ్చు తగ్గులకు దారితీస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి కొన్ని చేదు విషయాలను చెప్పగలడు. అది మిమ్మల్ని కలవరపెడుతుంది. ఏదైనా చర్చకు దూరంగా ఉండటం మంచిది. మే 10న బుధుడు రెండవ ఇంటిని విడిచిపెట్టి శుక్రుడితో కలిసి 10వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది ప్రియమైన వారితో అనుబంధాన్ని పెంచుతుంది. భాగస్వాములలో ప్రేమ ఉంటుంది. మీ సంబంధాన్ని మెరుగుపరచడంలో అన్ని విజయాలు పొందుతారు. వైవాహిక జీవితం గురించి మాట్లాడితే శని దృష్టి ఈ నెలలో సప్తమ స్థానంపై ఉంటుంది. కాబట్టి మీరు మీ సంబంధాల్లో నిజాయితీగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి పట్ల శ్రద్ధ వహించడానికి, వారి మాటలపై శ్రద్ధ వహించడానికి మీ హృదయపూర్వకంగా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఏడవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు మూడవ ఇంట్లో ఉచ్చ స్థానంలో ఉంటాడు. ఇది సంబంధంలో ఉన్న ఇద్దరు వ్యక్తుల మధ్య సైద్ధాంతిక విభేదాలు, అహంకార పోరాటాలకు దారితీస్తుంది. మే 14న సూర్యుడు నాల్గవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని ఫలితంగా జీవిత భాగస్వాముల మధ్య విభేదాలు తగ్గుతాయి. మీరు మీ కుటుంబం యొక్క బాధ్యతలను తెలివిగా, చాలా చక్కగా నిర్వహిస్తారు. ఏడవ ఇంట్లో అంగారక దోషం వివిధ రకాల ఆరోగ్య సమస్యలను కలుగచేస్తుంది. కాబట్టి మీరు భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. విద్యార్థులకు, కుంభరాశి విద్యార్థులకు ఈ నెలలో విద్యార్థులకు స్వీయ అభివృద్ధి ఉండవచ్చు. మీ జ్ఞానాన్ని మెరుగుపరుచుకునే అవకాశాలు రావచ్చు. మీరు పోటీల్లో మీ నైపుణ్యాలను వ్యక్తీకరించవచ్చు. విజయం సాధించవచ్చు. ఉన్నత స్థాయి పరీక్షలకు సిద్ధం కావడానికి మీకు మరింత విశ్వాసం ఉంటుంది. మీ కృషి మరియు అంకితభావానికి ప్రధాన ప్రతిఫలాలు లభించే అవకాశం ఉంది. పాటించవలసిన పరిహారములు: ఇతరులకు ఎలాంటి తప్పుడు వాగ్దానాలు చేయకుండా ఉండండి. మంగళవారం నాడు కోతులకు బెల్లం, నల్లనువ్వుల లడ్డులు తినిపించండి. క్రమం తప్పకుండా హనుమాన్ చాలీసా పఠనం చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.